హలో గైస్, చాలామంది request చేస్తున్న స్టాక్స్ గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం గైస్. ఆ వీడియో డిస్కస్ చేసే ముందు మనం కొత్త ఛానల్ అనమాట ఇది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన పాత ఛానల్కి కొంత ఏదైతే కాపీరైట్ కొంత స్ట్రైక్ వచ్చిందనమాట. సో అందువల్ల కొత్త ఛానల్ పెట్టడం జరిగింది. ఒకవేళ ఆ ఛానల్కి ఏమైనా అయితే కనుక వీడియోస్ డైలీ కూడా ఈ ఛానల్ రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మాత్రమే మన వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయన్నమాట. So please support my channel. So చాలా సంవత్సరాలు బట్టి చేస్తున్నాం, మీ అందరికీ కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి గైస్. సో ఈ వీడియోలో మనం చాలా స్టాక్స్ గురించి డిస్కస్ చేద్దాం one by one. So first stock చాలామంది హుడ్కో గురించి అడుగుతున్నారు అనమాట. సో ఆల్మోస్ట్ ఈ పర్టికులర్ స్టాక్ 350 స్టాక్ కాస్త డైలీ కూడా కొంత పడిందనమాట, పడి కంటిన్యూస్గా ఫాల్ అయింది. సో చాలామంది నేను కొంత హై లెవెల్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసాము, సో హోల్డ్ చేయొచ్చా లేదా అని చాలామంది అడుగుతున్నారు. 270 దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసాం, హోల్డ్ చేయొచ్చా లేదా అని చాలామంది అడుగుతున్నారు అనమాట. ఈరోజు మంచి రివర్సల్ వచ్చింది. కొంత ఎలక్షన్స్ వల్ల కొంత మార్కెట్లో పాజిటివిటీ కనిపించింది. స్ట్రాంగ్ సపోర్ట్ దగ్గర మనకి రివర్సల్ వచ్చిందనమాట. సో ఒకవేళ అబ్జర్వ్ చేయండి, ఈ రీజన్ పైన కొంత సస్టైన్ అయితే కనుక 1 or 2 days మనం యావరేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హై లెవెల్స్ దగ్గర బై చేస్తున్నా లాంగ్ టర్మ్ వ్యూ ఉన్నా సరే మనకు కొంత క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే బీఎస్సీ గురించి చాలామంది అడుగుతున్నారు. మనం బీఎస్సీ ఆల్రెడీ చెప్పుకున్నాం, 4000 చాలా టైం బట్టి సస్టైన్ అవుతుంది. సో చాలా టైం మనకి ఈ లెవెల్ రీజన్ బ్రేక్ అయింది. మనం వీడియోలో కూడా డిస్కస్ చేసాం, 3500 3600 లెవెల్స్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చని. సో మంచి ర్యాలీ కనిపించింది. సో ఒకవేళ 4000 పైన సస్టైన్ అయినట్టయితే కనుక సో ఇంకా కూడా ఫర్దర్గా ర్యాలీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 4500 నుంచి 5000 లెవెల్స్ దాకా కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి బీఎస్సీ గురించి ఈరోజు ఆల్మోస్ట్ 10 to 12% దాకా కూడా స్టాక్లో మంచి ర్యాలీ కనిపించింది అనమాట. అలాగే స్కిప్పర్ గురించి కూడా అడుగుతున్నారు అనమాట. స్కిప్పర్లో ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అని మన టెలిగ్రామ్లో కూడా అడుగుతున్నారు. సో స్కిప్పర్ ఈరోజు ఆల్మోస్ట్ మనకి 8 to 12% returns అనేది ఇచ్చిందనమాట. సో ఖచ్చితంగా మనకి మంచి రివర్సల్ అనేది వచ్చింది. ఆల్మోస్ట్ 50 నుంచి 60 పాయింట్స్ ర్యాలీ అనేది కనిపించింది. బట్ ప్రీవియస్గా కూడా 500 లెవెల్ టెస్ట్ చేసి అక్కడి నుంచి పడడానికి ట్రై చేసింది. సో ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, 480 పైన ఒకవేళ రేపు కనుక సస్టైన్ అయితే కనుక మనం అక్యూములేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. మార్కెట్స్ కూడా వన్ డే రివర్సల్ వచ్చాయి, అది కూడా కొంత పాజిటివ్ న్యూస్ వల్ల రివర్సల్స్ వచ్చాయి అనమాట. ఖచ్చితంగా 1 or 2 days observe చేసి మాత్రమే ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పర్టికులర్గా షార్ట్ టర్మ్ వ్యూ ఉంటే చేసుకోండి గైస్. సో ఇది మనకి స్కిప్పర్ గురించి అనమాట. అలాగే ఓలా ఎలక్ట్రిక్ గురించి అడిగారు అనమాట. 100 సపోర్ట్ బ్రేక్ అయింది, మళ్ళీ ఈరోజు మంచి రివర్సల్ కనిపించింది. కొంత పాజిటివ్ న్యూస్ కూడా ఉంది పర్టికులర్ స్టాక్కి. సో అందువల్ల కొంత రివర్సల్ కనిపించింది అనమాట. సో అబ్జర్వ్ చేయండి, ఒకవేళ లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక కొంత క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. But it's a loss making company, కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే వెయిట్ చేయండి, ఖచ్చితంగా టైం పడుతుంది. So minimum to minimum 1 year 1.5 year కూడా టైం పట్టొచ్చు అనమాట. ఒకవేళ మీరు 130 150 లెవెల్స్ దగ్గర కూడా కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసి హోల్డ్ చేస్తున్నా అన్నారు. సో ఈ రీజన్ పైన సస్టైన్ అయితే కనుక మనం అక్యూములేట్ అనేది చేసుకోవచ్చు గైస్. సో ఇది మనకి ఓలా ఎలక్ట్రిక్ గురించి అనమాట. అలాగే ఫెడరల్ బ్యాంక్ గురించి చాలామంది అడుగుతున్నారు అనమాట. ఫెడరల్ బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అని. సపోర్ట్ దగ్గర రివర్సల్ వచ్చింది. సో ఏదైతే 180 నుంచి 185 region previous support region అనమాట.
సో మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ టెస్ట్ చేసి కూడా బ్రేక్ అయింది. సో 180 నుంచి 185 రీజన్ ఏదైతే ఉందో సపోర్ట్ రీజన్, ఈ రీజన్ పైన ఒకవేళ సస్టైన్ అయితే కనుక సో వన్ మోర్ డే మనం అప్పుడు అక్యూములేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కూడా మనకి 200 నుంచి 205, 210 రీజన్ మనకి రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. సో ఇది మనకి ఫెడరల్ బ్యాంక్ గురించి. ఐఆర్ఈడిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని అడుగుతుంది అనమాట. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం 200 నుంచి 220 రీజన్స్ మధ్యలో కొంత క్వాంటిటీ అక్యూములేట్ చేసుకోవచ్చు. మీరు కనుక లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే అక్యూములేట్ చేసుకోవచ్చు. అలాగే 150 నుంచి 160 రీజన్స్ అక్యూములేట్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఐపీఓ లిస్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 50-60 రూపీస్ స్టాక్ కాస్త 350 300 లెవెల్స్ దాకా వెళ్ళింది. సో ఖచ్చితంగా స్లోగా అక్యూములేట్ చేసుకోండి, ఒకేసారి బై చేయకండి గైస్. సో ఇది మనకి ఐఆర్ఈడిఏ గురించి అనమాట. అలాగే ఓఎన్జీసీ గురించి అడుగుతున్నారు. ఓఎన్జీసీ అయితే ఫ్రెష్ ఎంట్రీస్ అయితే better wait for 300 breakout. So ఈ పర్టికులర్ స్టాక్ మనకు ఒక రేంజ్లోనే ట్రేడ్ అవుతుంది అనమాట. 280 నుంచి 300 ఈ రేంజ్లోనే చాలా టైం ట్రేడ్ అవుతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసిన తర్వాత బ్రేక్అవుట్ వచ్చింది. సో అందువల్ల ఇక్కడ చాలా టైం ట్రేడ్ అవుతుంది. సో ఫ్రెష్ ఎంట్రీస్ అయితే కనుక ఖచ్చితంగా 300 అబోవ్ సస్టైన్ అయితే మాత్రమే తీసుకోండి, అదర్వైజ్ తీసుకోకండి. ఎందుకంటే ఆయిల్ ఏదైతే క్రూడ్ ఆయిల్ వీటి మీద బేస్ అయ్యి మనకి స్టాక్ మూవ్ అవుతుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న మార్కెట్స్లో కొంత రిస్క్ అనమాట. అలాగే పేటిఎం గురించి చాలామంది అడుగుతున్నారు. పేటిఎం కూడా ఈరోజు చాలా మంచి ర్యాలీ కనిపించింది. ఆల్మోస్ట్ 650 660 స్టాక్ కాస్త 100 point more than 100 points దాకా కూడా ర్యాలీ కనిపించింది. ఓవరాల్ ట్రెండ్ అయితే కంప్లీట్గా హైయర్ హైస్ హైయర్ లోస్ చేసుకుంటూ స్టాక్ అయితే వెళ్తుంది. సో ఫర్దర్గా కూడా మనకి పాజిటివ్ ట్రెండ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే హోల్డ్ చేయొచ్చా లేదని అడుగుతున్నారు అనమాట. సో హోల్డ్ చేసుకోండి, ట్రయల్ స్టాప్ లాసెస్ ట్రయల్ చేసుకొని ఒకవేళ మీరు 600 లెవెల్స్ దగ్గర ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే 700 బిలో స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకొని హోల్డ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది మనకి పేటిఎం గురించి అనమాట. ఫ్రెష్ ఎంట్రీస్ అయితే కనుక ఈరోజే రివర్సల్ వచ్చింది. మార్కెట్స్లో సింగిల్ డే రివర్సల్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోకండి, అబ్జర్వ్ చేయండి 1 or 2 days కొంత మార్కెట్స్లో రివర్సల్స్ వచ్చి మార్కెట్ 25,000 లెవెల్ పైన సస్టైన్ అయితే అప్పుడు అక్యూములేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Angel One guys. So Angel One గురించి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని. సో ఈ పర్టికులర్ స్టాక్ ఖచ్చితంగా డిప్స్లో యాడ్ చేసుకోండి. 2500, 2000 నుంచి 2100 ఈ టూ డిప్స్లో అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయండి. ప్రస్తుతం అయితే కనుక కంప్లీట్ సైడ్ వేసే ట్రేడ్ అవుతుంది. సో ఫ్రెష్ ఎంట్రీస్ అయితే సో ఈ డిప్స్లో అక్యూములేట్ చేసుకుని షార్ట్ టర్మ్ వ్యూ అయితే అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి గైస్. అలాగే చాలామంది సో నెక్స్ట్ స్టాక్ జొమాటో గురించి అడుగుతుందన్నమాట. జొమాటోలో కూడా ఈరోజు స్లైట్ రివర్సల్ వచ్చిందనమాట. ప్రీవియస్ ఏదైతే 275 రెసిస్టెన్స్ ఉందో ఆ లెవెల్ పైన సస్టైన్ అయింది. బట్ మార్కెట్స్ అబ్జర్వ్ చేయండి, ఒకవేళ మార్కెట్స్ కొంత పాజిటివ్గా టర్న్ అయ్యి ఈ పర్టికులర్ స్టాక్ కూడా 275 అబౌవ్ సస్టైన్ అయితే అప్పుడు అక్యూములేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఖచ్చితంగా 300 రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ బ్రేక్ అయితే అప్ టు 320 నుంచి 330 లెవెల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మార్కెట్స్లో రివర్సల్ ఉంటే కనుక. సో ఖచ్చితంగా స్టాప్ లాసెస్ మెయింటైన్ చేసుకుని ఒకవేళ ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకుంటే వన్ మోర్ డే అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే అక్యూములేట్ అనేది చేసుకోండి గైస్. అలాగే మీకు ఇంకేమైనా స్టాక్స్ మీద డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి గైస్. సో అలాగే మన ఛానల్ ఇది కొత్త ఛానల్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం ఒకవేళ పాత ఛానల్కి ఏమైనా అయితే కనుక సో స్ట్రైక్ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తే కనుక ఛానల్ డైలీ వీడియోస్ దీంట్లో వస్తాయి, ఖచ్చితంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడానికి ట్రై చేయండి గైస్. సో ఇదన్నమాట video. Thanks for watching. Have a nice day.